Welcome to E S V News.
Renuka గారికి నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత కార్యక్రమానికి విచ్చేసిన శ్రీమతి బుట్టా రేణుక గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూర్చోండి.
అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ సాయంకాల సమయంలో మీరందరూ ఈ కార్యక్రమాన్ని దాదాపు రెండు గంటల పాటు నిరీక్షించి గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త పుట్టా రేణుక మేడం కోసం మీరందరూ నిజంగా ఇంతసేపు వేచి ఉన్నారంటే మీ అందరికీ మరొక్కసారి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఇది చాలా శుభ సందర్భం. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత కార్యక్రమంలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు దాదాపు నాలుగు సంవత్సరాల పాటు అంటే డెబ్బై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లలో వేయడం జరిగింది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎవరితో కూడా ఒక్క పైసా కూడా ఒక సెక్రటరీ కానీ వాలంటీర్ కానీ తీసుకోకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్లలో వేయడం జరిగింది. అవునా కాదని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. ఎవరైనా డబ్బులు ఇచ్చారమ్మా? చేతులు ఎత్తాలా? ఎస్, ఎక్కడు కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇట్లాంటి మంచి కార్యక్రమం.
సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాలుగవ విడత చేయూత ప్రోగ్రాము జరుగుతుంది. జగనన్న మహిళల కోసం చాలా చేశాడు. ఆసరా, సున్నా వడ్డీ మొన్ననే ఒక పది పదహైదు రోజుల కింద ఆ చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు చేయూత ప్రతి మహిళకు ఆర్థికంగా బలోపేతం చేయాలని, మిమ్మల్ని అందరినీ కూడా, మహిళలందరూ కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఎప్పుడైతే ఆర్థికంగా బలోపేతం అవుతారో మీకు ఆ ధైర్యం వస్తుంది, మహిళలకు ఆ ధైర్యం వస్తుంది. ఇంటిని చక్కగా కాపాడుకోగలుగుతారు, ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకోగలుగుతారు. అలాగే జగనన్న అందిస్తున్న సహాయంతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మీ ఏదో ఒకటి చేదోడు వాదోడుగా మీ ఇంటికి సహాయపడుతూ, మీ కుటుంబానికి సహాయపడుతూ ముందుకు వెళ్తారు. అన్నకెప్పుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నకు మహిళలకు ఎప్పుడైతే ఆర్థికంగా మనం వారి అకౌంట్లో వేస్తేనే అది కరెక్ట్గా సద్వినియోగం అవుతుందని మహిళల పైన ఆ నమ్మకాన్ని, ఆ గౌరవాన్ని ఆయన మనకి చూపించాడు. అందుకనే ప్రతి స్కీమ్ కూడా, ప్రతి సంక్షేమ పథకం కూడా మహిళలకి అందేలాగా మరి అమ్మఒడి కానివ్వండి, ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ప్రతి ఒక్క స్కీమ్ కూడా తల్లికి అంటే మహిళకు వచ్చేలాగా, మహిళ ఫైనాన్స్ని, డబ్బుల్ని చాలా పొదుపుగా, చాలా చక్కగా కుటుంబాన్ని నడిపే విధంగా మహిళ అయితేనే చేయగలుగుతుంది అన్న నమ్మకంతో అన్న మహిళలకి ఈ విధంగా సహాయం చేస్తూ వెళ్తున్నాడు. ఈరోజు నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇది లాస్ట్ విడత. దీంతో మీ అందరికీ కూడా డెబ్బై ఐదు వేల రూపాయలు అంది ఉంటాయి. మరి ఇంత చక్కగా మన గురించి ఆలోచించే మన జగనన్న మరి ముఖ్యమంత్రి కావాలి. మహిళలకందరికీ కూడా ఎప్పుడు కూడా అండగా ఉండే ఒక మహానేత మరి మనకు ముఖ్యమంత్రిగా రావాలి. ఎప్పుడైతే పేద ప్రజల గురించి, మహిళల గురించి, యువత గురించి, విద్యార్థుల గురించి ఆలోచిస్తున్నాడంటే ఆయన ఆలోచన విధానం ఎంత బాగుందో ఆలోచించండి. అంటే మనసు పెట్టి పరిపాలన అందిస్తున్నాడు. అటువంటి పరిపాలన అందిస్తున్న వ్యక్తి మనకి ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉండిపోతే మనకి చాలా చక్కని సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలను కూడా మనకి తీసుకొని వస్తున్నారు. ఈరోజు మనకు మహాపట్నాలలో వైజాగ్ మనకి ఒక పెద్ద పట్టణం. ఇప్పుడు ఉన్న అన్నిట్లోకి వైజాగే అతిపెద్ద పట్టణం. అక్కడ చాలా ఇండస్ట్రీస్ని తీసుకొని రావడం జరిగింది. మరి అలాగే చాలా ప్లేసెస్లో మన రాయలసీమలో కూడా సోలార్ ప్లాంట్, సోలార్ ప్రాజెక్ట్ని తీసుకొని రావడం, ఇలా చాలా ప్రాజెక్ట్స్ని తీసుకొని వచ్చి మన అందరికీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్తున్నారు. సో ఈరోజు మహిళలందరికీ కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మన అందరం కూడా మరి జగనన్నే రావాలి అని మీ అందరి ఆశీర్వాదం అన్నకు ఉండాలని, మా అందరి పైన మీ ఆ ప్రేమాభిమానాలు, మీ ఆశీర్వాదం మాకు ఉండాలని తెలియచేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిషనర్ గారికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ఆధ్వర్యంలో మేము అదేవిధంగా ఆ కాలంలో రామారావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున బివి మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మిగనూరు అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశాం. ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇవాళ కర్నూలు జిల్లాలో ఒక ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గం చాలా ఇదొకటి. ఆ విధంగా ఆర్థికంగా త్రాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండే కాన్స్టిట్యున్సీ మన ఎమ్మిగనూరు ఒకటి కర్నూలు జిల్లాలో అయితేనే రాయలసీమలో అయితేనే. ఎందుకంటే ఆ కాలంలో సోమప్ప గారే చాలా ముందు ఆలోచనతో ఎమ్మిగనూరు పట్టణానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టినాడు. అప్పుడు ఎవరికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అంటే అర్థం కూడా తెలియదు. అటువంటి పరిస్థితిలో ఆయన సోమప్ప గారు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టినాడు. అదేవిధంగా కా పెద్ద పెద్ద కాలనీలు కట్టినాడు. వీవర్స్ కాలనీ అయితేనేమి, ఎస్బీఎస్ సొసైటీ అయితేనేమి, అదే గాంధీనగర్ అయితేనేమి, ఈ విధంగా కాలనీలు కట్టి మంచి రోడ్లు వేసి, వెడల్పైన రోడ్లు వేసి, అదేవిధంగా ఆ కాలంలో బైపాస్ రోడ్డు కూడా తెచ్చాడు ఆయన సోమప్ప గారు. ఆ విధంగా ఎమ్మిగనూరు పట్టణానికి ఆయన ఎంతో అభివృద్ధి చేసినారు. దాని తర్వాత మోహన్ రెడ్డి గారు కూడా అనేకమైన రోడ్లు, అప్పుడు తగినటువంటి లైటింగ్ వ్యవస్థ, అప్పుడు తగినటువంటి నీటి వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నేను కూడా తర్వాత వచ్చిన ఎల్ఈడి లైట్లు అయితేనేమి, బైపాస్ రోడ్డు నాలుగు లైన్లు చేయడం అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం అయితేనేమి తేవడం జరిగింది. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మధ్యలో ఆగిపోయింది. ఒక పది పన్నెండు కోట్లు అయితే అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోతుంది. మన కాబోయే ఎమ్మెల్యే బుట్టా రేణుకమ్మ గారిని అది ఇవ్వాలా ఇప్పియాలా అనేటువంటి విషయం ఆమెకి తెలియజేస్తున్నాను. ఆమె కూడా పనిచేస్తానని ఆశిస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మిగనూరులో ముగితి కలగొట్ల రోడ్డు నుండి ముగితి రోడ్డు వరకు బైపాస్ రోడ్డు ఒకటి పెట్టినాము. అది మధ్యలో అట్లే ఉంది, ఇంకా శాంక్షన్ కాలేదు. అది కూడా శాంక్షన్ చేయాలని ఆమెను కోరుతా ఉన్నా. తర్వాత ఎన్నో రోడ్లు తారు రోడ్లు వేయాలా, అవి కూడా ఆమె చేయాలని కోరుతున్నాను. ఈ విధంగా ఎమ్మిగనూరు పట్టణం ఒక రకంగా రాయలసీమలోనే త్రాగునీటి ఇబ్బంది లేనటువంటి వ్యవస్థ. మనకి ఎండాకాలం అప్పుడు తాగునీకి నీళ్లు సరిగా ఇబ్బంది లేదు, బోర్ నీళ్ళు కొట్టుకొని బోర్ నీళ్ళు తాగుతూ ఉంటుంది. అటువంటి పద్ధతి నుండి మన పైన పులికనుమ ప్రాజెక్టు తేవడం వల్ల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అడిగిన తక్షణమే దాదాపుగా ఇన్నూట ఎనభై కో ఇన్నూట అరవై కోట్లతో పులికన ప్రాజెక్టు చేయడం జరిగింది. ఆ పులికన ప్రాజెక్టు రావడం వల్ల ఇవాళ సమ్మర్లో, వేసవి కాలంలో మనకు తాగునీటి ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే పట్టణానికి సురక్షితంగా జరుగుతుంది. దానివల్ల ఎక్కడెక్కడ ఉద్యోగస్తులైతేనేమి, పల్లెటూరు నుండి రైతులైతేనేమి వాళ్ళు ఇక్కడ వచ్చి నివాసం ఏర్పాటు చేసుకొని శాంతి భద్రతతో, అదేవిధంగా అన్ని వసతులతో ఇండ్లు కట్టుకొని బాగా సుఖంగా జీవిస్తున్నారు. పట్టణం యొక్క అభివృద్ధికి పాటుపడుతున్నారు.